అందరికీ నమస్కారం. నేను మీ మర్నాథ టీచర్. మంచి విషయాల కొరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ విషయాలు, అంతేకాకుండా మరి ఎన్నో యాక్టివిటీస్, కో కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా నేను మీకు నేర్పించాలనుకుంటున్నాను. మరి ఈరోజు సమ్మర్ యాక్టివిటీస్లో మనము ఇంతవరకు కొన్ని వీడియోస్ చూసారు కదా. ఈరోజు అయితే ఫన్ ఇంగ్లీష్, అలాగే సరదా తెలుగు, ఈ రెండింటి మిక్సింగ్ కూడా మరి చేసి ఒక కథనైతే నేనే రాసి మీ దగ్గరికి తెచ్చాను. ఇది నేనే, ఈ కథ నేనే చిన్న సరదాగా మీరు నవ్వుకుంటారని, తర్వాత ఒకే ట్రిప్లో ఆల్ఫాబెట్స్ మరియు తెలుగు, ఇంగ్లీష్ కలిపి ఒకే స్టోరీలో వచ్చినట్టు రాశాను. ఒకసారి చూడండి. ఫన్ ఇంగ్లీష్ కొరకు ఇది. A to Z ఒక నిరుద్యోగి కథ. ఏంటిది? A to Z ఒక నిరుద్యోగి కథ. చదువుదాం. ఈ పిల్లలు చూసారా, ఈ గులాబీ రంగు అక్షరాలన్నీ కూడా ఆల్ఫాబెట్స్ ఇవన్నీ. దీంతో కలిపే మనం చదవాలి. ఈ లైను చదివినప్పుడు దీంతో కలిపి మనం చదవాలి. ఇలాగ మనకి చిన్న స్టోరీ వస్తుందన్నమాట. చూడండి. ఏమని చెప్పను నా వ్యధ. ఏ ఇక్కడ ఇంగ్లీష్ ఏ, ఇదంతా తెలుగు అనమాట. ఏమని చెప్పను నా వ్యధ. బి, ఇంగ్లీష్ బి ఇది. బిచ్చమెత్తుకోవాల్సి వచ్చింది. సిగ్గు లేదా, ఏదైనా పని చేసుకొని బ్రతకవచ్చు కదా అన్నారు. డిప్పలేని తాబేలు అయినా బ్రతుకుతుందేమో కానీ డబ్బు లేని మనిషి ఎలా బ్రతకగలడు? ఈ ఇప్పటికే చాలా ఉద్యోగాలకు ఏజ్ బార్ అయింది. ఫ్రెంచ్ ఫ్రైల బ్రతుకంతా మాడిపోయింది. జీవితంపై విరక్తి కలుగుతుంది. హెచ్చుతగ్గులు సహజం కదా అని భరిస్తున్నాను. అయినా రోజులు గడవడం కష్టంగా ఉంది. జేబు దొంగగా మారిపోయాను. కేటుగాడిని అయ్యాను. ఎల్కేజీ అబ్బాయిని కిడ్నాప్ చేశాను. ఏం ప్రయోజనం? ఎన్నాళ్ళో వాడితో బాధలు పడ్డాను. ఓపిక లేక వాడిని వదిలేశాను. పిచ్చి పట్టినట్లయింది వాడితో. చివరికి క్యూలో నిలబడ్డాను ఆసుపత్రి వద్ద వైద్యానికి. 6 నెలలు ఆసుపత్రిలో ఉన్నాను. ఎస్ are no తప్ప ఏమీ గుర్తులేవు.
టీ దుకాణం పెట్టి కాలక్షేపం చేశాను. యుగాంతంకైనా ఉద్యోగం దొరుకుతుందా? విచిత్రంగా ఉంది నా పరిస్థితి. www.comలో రోజూ జాబ్ కొరకు వెతుకులాటే. ఎక్స్రే కళ్ళతో వెతికినా ఏ ఉద్యోగం దొరకలేదు. వైజాగ్ వెళ్ళి బీచ్లో బఠానీలు అమ్ముకుంటున్నాను. జీరో నుండి హీరోని అవ్వాలని ఆశతో జీవిస్తున్నాను. బాగుందా పిల్లలు? కథ బాగుంది అనుకుంటున్నాను. మీకు నచ్చిందా? మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ రాయాలి. అప్పుడే మనలో క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. చక్కటి సృజనాత్మకతో మనము ఇలాంటి మంచి ఆలోచనలు మా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న కథలు రాయండి. ఇది నేనే రాశాను, మీరు కూడా రాయండి, ట్రై చేయండి మీరు కూడా. మరి ఇప్పుడు చూడండి, ఇవతల ఎటు చదివినా ఒకటే. English words, Telugu words కూడా ఉన్నాయి. ఎటు చదివినా ఒకటే. చూడండి, ఇవి కూడా తమాషాగా ఉంటాయన్నమాట. రాడార్, RADAR, వెనక నుంచి చదివినా RADR వస్తుంది. లెవెల్, LEVEL, level, వెనక నుంచి చదివినా కూడా అంతే. టీనట్, TENET, టీనట్, ఇది వెనక నుంచి చదివినా కూడా టీనట్టే వస్తుంది అన్నమాట. రెటర్, RATER, ఇది వెనక నుంచి కూడా రెటర్ అనే వస్తుంది. తర్వాత ఇక్కడ చిన్న సెంటెన్స్ రాశాను చూడండి. Oozy rat in a sanitary zoo. I am reading again. Oozy rat in a sanitary zoo. You also read after me. Oozy rat in a sanitary zoo. ఇది వెనక నుంచి చదివినా ఇదే వస్తుందండి. Ah Satan sees Natasha. Ah Satan see Natasha. Lisa Bonet ate no basil. Lisa Bonet ate no basil. ఇవి ఇంగ్లీష్ వర్డ్స్, ఎటు చదివినా ఒకటే వచ్చే వర్డ్స్ అన్నమాట. బాగున్నాయి కదా, ఫన్ ఇంగ్లీష్ అంటారు దీన్నే మరి. చక్కగా మీరు కూడా ఇలాంటి పదాలు మరికొన్ని మీరు సొంతగా వెతకండి. తెలుగులో మీకు ఇవి కొన్ని తెలిసే ఉంటాయి, కొన్ని నేను రాశాను చూడండి. ఫస్ట్ వన్ వికట కవి. ఏంటిది? వికట కవి. ఎటు చదివినా ఒకటే ఇది. వెనక నుంచి చదివినా వికట కవి, ఫ్రంట్ నుంచి చదివినా వికట కవి. జలజ, కిటికీ, టమాటా కూడా నేను ఇక్కడ రాయలేదు, కానీ అది కూడా వస్తుంది. మీరు కూడా అలాంటివి కొన్ని రాయండి. రంగడొంగరం, రంగడొంగరం. మందారధామం, మందారధామం, అది వెనక నుంచి చదివినా మందారధామం వస్తుంది. నేత చేతనే, నేత చేతనే.
గులాబీ లాగు, గులాబీ లాగు. చూడండి, వెనక నుంచి చదివిన గులాబీ లాగు అవుతుంది. వినమని మనవి, వినమని మనవి. చూడండి, వెనక నుంచి చదవండి, ఇది చదువుతున్నారా? వినమని మనవి. సిరాతో రాసి, సిరాతో రాసి. ఇది వెనక నుంచి చదివిన సిరాతో రాసి అనేది వస్తుంది. కదిలేది లేదిక, కదిలేది లేదిక. ఇది ఎటు నుంచి చదివినా ఒకటిగానే వస్తుంది. పిల్లలు, మరి మీరు కూడా ఇలాంటి మరికొన్ని పదాలు ఆంగ్లంలోనూ తెలుగులోనూ కూడా రాయండి. మరి మరలా మంచి వీడియోతో, మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.